Telangana రాష్ట్రంలో పెన్షన్దారులకు బిగ్ షాక్. వారందరికీ కూడా పెన్షన్ రద్దు చేయడం జరిగిందండి. సో అసలు పెన్షన్ రద్దుకు సంబంధించి రాష్ట్రంలో కొన్ని ప్రకంపనలు అయితే సృష్టించాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలో జరిగిన తాజా పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పెన్షన్ల పంపిణీపై పెద్ద చర్చకైతే దారితీశాయి. అక్కడ నమోదైన పదకొండు వందల పదహారు మంది పెన్షన్దారులలో నూట పదహారు మందిపై అధికారులు అనుమానం వ్యక్తం చేశారు. విజిలెన్స్ విభాగం సమీక్ష అనంతరం నలభై ఒక్క మందిని స్పష్టంగా అనర్హులుగా గుర్తించి వారి పెన్షన్లను రద్దు చేయడం జరిగింది. మిగిలిన డెబ్బై ఐదు మంది కేసులు వైద్య పరీక్షల నివేదికలు వచ్చే వరకు తాత్కాలికంగా నిలిపివేశారు. ఈ సంఘటన కేవలం ఒక మండలానికి పరిమితం కాలేదు. దివ్యాంగుల కేటగిరీలోనే కాకుండా ఆర్థికంగా బలమైన వ్యక్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు కూడా పెన్షన్లను అక్రమంగా పొందుతున్నారని ఆరోపణలు ఉంటే ఉన్నాయి. అంటే ఈ సమస్య తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించి ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇలా అనర్హులకు పెన్షన్లు వచ్చే విధంగా చేసిన వారిపై వారిని అధికారులు ఇంకా గుర్తించలేదు. ఇల్లందకుంటలో గుర్తించిన నలభై ఒక్క మంది అనర్హులు ఐదు సంవత్సరాల్లోనే ప్రభుత్వానికి కోటి వరకు నష్టం కలిగించారు. దివ్యాంగులు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్న విషయం తెలంగాణలో తెలిసిందే. అయితే గతంలో వైద్య విధాన పరిషత్ పర్యవేక్షణలో జరిగిన శిబిరాల్లో కొంతమంది డబ్బుల కోసం తప్పుడు ధ్రువపత్రాలను మంజూరు చేసినట్లు బయటపడింది. దీనివల్ల ఒక డాక్టర్ను సేవల నుండి తొలగించిన ఘటన కూడా చోటు చేసుకుంది. ఇప్పుడైతే కొత్త నియమావళి ప్రకారంగా పెన్షన్ల మంజూరు అనేది కఠినంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి వారు బయటపడుతున్నారు. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మొత్తం లబ్ధిదారులలో వృద్ధులు యాభై ఐదు వేల రెండు వందల ముప్పై రెండు మంది, దివ్యాంగులు ఇరవై మూడు వేల నూట డెబ్బై రెండు మంది, వితంతువులు ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది, ఇతరులు ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై ఏడు మంది ఉన్నారు. ఈ గణాంకాలను పరిశీలిస్తే దివ్యాంగుల విభాగంలో కనీసం పది శాతం వరకు అనర్హులు ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రజాధనం వృధా కాకుండా కాపాడాలి అంటే అర్హుల ఎంపిక ట్రాన్స్పరెన్సీగా జరగాలి. సామాజిక పెన్షన్లపై ఉపాధి హామీ తరహా సమీక్షా కార్యక్రమం చేపడితే అక్రమ లబ్ధిదారులను బయటపెట్టవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. మరోవైపు నిజంగా అర్హులైన వారు ఇంకా పెన్షన్ కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. స్థానిక ప్రతినిధులు రాజకీయ లెక్కలతో నిశ్శబ్దంగా ఉన్న యువత, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తే పరిస్థితి మారే అవకాశం ఉంది.